తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనరల్ బదిలీలు ప్రభుత్వ శాఖల్లో కొనసాగుతున్నాయి. అవే కాక చాలా సంవత్సరాలుగా ఒకే దగ్గర తిష్ట వేసి పనిచేస్తున్న వారిని బదిలీలు చేయాలనే ఫిర్యాదులు, అవినీతితో కూరుకుపోతున్నారనే ఫిర్యాదులు, ఆ సీట్లో మేము విధులు నిర్వహించగలం అంటూ వారి అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. వివిధ హోదాల్లోని వ్యక్తుల ద్వారా సంబంధిత అధికారులకు రికమెండేషన్ ఫోన్ కాల్సు, రాతపూర్వక లేఖలు Greater Hyderabad Municipal Corporation Commissioner Kata ఆమ్రపాలికి నేరుగా వ్యక్తులు ముఖాముఖిగా కలిసి ఇస్తున్న అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్పై ఒక్కసారి సైకిల్పై వచ్చి నగరంలో ఇల్లు, పెళ్లి, ఆస్తులు అన్నీ సమకూర్చుకోవచ్చనే ధీమాలో అధికార గణం ఉన్నట్లు బల్దియా ప్రధాన కార్యాలయంలో పుకార్లు షికార్లై చక్కర్లు కొడుతున్నట్టుగా తెలుస్తుంది. వచ్చిన వారు రిటైర్మెంట్ వరకు పాతుకుపోతున్న విషయం మీద యూనియన్ నాయకులు నోరు మెదపరని తెలుస్తుంది. మీ సంగతి మీరు చూసుకుంటే మా సంగతి మీరే చూడాలంటున్న అండర్స్టాండింగ్లో ఉన్నారనే అనుమానాలు నగర ప్రజల్లో నెలకొన్నట్టుగా తెలుస్తుంది. జాయింట్ కమిషనర్ స్థాయి అధికారులు ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 11 మంది బదిలీలు చేసిన ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటూ దర్జాగా వారు విధులు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. బల్దియాలో అన్నీ నడుస్తాయంటున్న అధికారులు మంత్రుల ఆశీస్సులుంటే చాలు, ఏదైనా చేయవచ్చు అని తెలుస్తుంది. ఈ మధ్య నిజామాబాద్ నగరపాలక సంస్థ సూపరింటెండెంట్ ఇన్ఛార్జిగా రెవెన్యూ చూస్తున్నటువంటి ఉద్యోగి అక్రమంగా కోట్ల రూపాయల ఆస్తులు సమకూర్చున్నందు ఏసీబీ ఏడాది కాలంగా నిఘా పెట్టి పట్టింది. అదే తీరుగా జీహెచ్ఎంసీలో పాతుకుపోతున్న అధికారుల అక్రమ సంపాదన మీద విచారణ సంస్థలు ఎందుకు సోదాలు, దాడులు చేయడం లేదో అనే అనుమానం నగర ప్రజల్లో మొదలైపోయింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బదిలీలు చేసిన కాగితాలకే ఆ పరిమితమా? ఆ ఆదేశం బల్దియా కమిషనర్ ద్వారా జాయింట్ కమిషనర్ స్థాయి అధికారులకు అందడం జరిగినా ఇప్పటి వరకు జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయం దాటి బయటికి వెళ్ళలేదని పత్రికలు, మీడియా, సోషల్ మీడియా వైరల్గా మారినటువంటి వార్త. ప్రభుత్వ ఆదేశాలు Greater Hyderabad Municipal Corporation Commissioner అమలు చేయాల్సి ఉన్న ఎంయుఏడి శాఖ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నందున అమెరికా పర్యటన తర్వాతే జాయింట్ కమిషనర్ల బదిలీ వ్యవహారం కొలిక్కి వస్తుందా చూడాలి మరి అంటున్న అధికారగణం. మేము జీహెచ్ఎంసీలో పనిచేస్తాం అని అంటూ వస్తున్న వారి సంఖ్య చాంతాడంత ఉందని తెలుస్తుంది. చూడాలి మరి 11 మంది బదిలీల విషయంలో ఏ విధమైనటువంటి యూటర్న్లు, స్ట్రెయిట్గా వివరాలు ఇవన్నీ రాబోయే రోజుల్లో తెలుస్తాయని తెలుస్తుంది.